స్టార్ట్ చేయండి. నమస్కారం అండి, ఖమ్మం ప్రజలకు మంచి కార్ తీసుకొచ్చినామండి. ఇది MG ZS Astor top end model petrol version బండి. దీంట్లో 360 డిగ్రీస్ కెమెరాస్ ఉన్నాయండి. Full loaded, push button start ఉంది. తర్వాత అలాయ్ వీల్స్ ఉన్నాయి. తర్వాత 36 360 36 డిగ్రీస్ కెమెరాస్ ఉన్నాయి బండిలో. ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. చాలా డబల్ టాప్ సన్ రూఫ్ ఉంది. ఇది అమ్మటానికి ఖమ్మం సమీ కార్స్ యూట్యూబ్ ఛానల్లో అమ్మటానికి ఉందండి. దీని ధర వచ్చేసి 12 లక్షలు చెప్తున్నారు ఓనర్. కొద్ది గొప్ప నెగోషియబుల్ ఉంటుంది. ఆస్కింగ్ మాట్లాడుకోవచ్చు. బేరం ఫుల్ ఇన్సూరెన్స్, నిల్ డిప్ ఇన్సూరెన్స్ ఉంది. దీనికి ఫైనాన్స్ కూడా ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటాం. ఫైనాన్స్ తప్పకుండా ఇప్పిస్తాం. మా కారు మాత్రం కొనండి, ఫైనాన్స్ ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటాం. మా Sami car bus cars YouTube channel like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కారు మాత్రం కొనండి, మేము భరోసా కల్పిస్తున్నాం. ఖమ్మంలో ఇది అమ్మటానికి ఉంది. చాలా బ్యూటిఫుల్గా క్యూట్గా ఉంది కార్. ఈ వైఫై కూడా ఉంది దీంట్లో. అన్ని రకాల వసతులు ఉన్నాయి. చాలా కాస్ట్లీ బండి ఉందండి. దీనికి వైఫై అంటే హైఫై వాళ్ళే కొనాలా, జాగ్రత్త. వాళ్లకు ఫైనాన్స్ ఇప్పించే బాధ్యత కూడా మేమే తీసుకుంటాం. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కార్ మాత్రం కొనండి. నమస్తే ఖమ్మం, నమస్తే తెలంగాణ, నమస్తే ఖమ్మం.